ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆది కాండము 14వ అధ్యాయం. ఆది కాండము 14వ అధ్యాయము 18వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 18వ వచనం, మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను.
షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను అతడు దేవునికి యాజకుడు.
అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. చాలండి. ఈ రోజున మనం మరొక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మనం ధ్యానించేటువంటి అంశం పేరేంటంటే, నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుతామండి. మెల్కీసెదెకు అనండి ఒకసారి అందరూ కూడా. ఏ సెదెకు? మెల్కీసెదెకు. బైబిల్లో మనం చదివినటువంటి వాక్య భాగంలో మెల్కీసెదెకు అనేటువంటి ఒక ఆయన మనకి ఇక్కడ కనబడతాడు. ఎవరు ఈయన? ఈయనలో నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఈయనకి మనకు సంబంధం ఏంటో కొన్ని విషయాలు చెప్పి నేను ముగిస్తాను. జాగ్రత్తగా గమనించండి. అబ్రహాము అనేటువంటి ఒక మంచి విశ్వాసిని దేవుడు పిలుచుకొని ఆయన ఏర్పాటు చేసుకొని అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసి అబ్రహాముని నడిపిస్తూ వస్తున్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తాం. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాముతో పాటు లోతు కూడా వస్తాడు. దేవుడు అబ్రహామును పిలుస్తాడు కానీ లోతును పిలవడు. అంటే లోతును ఎవరు పిలిచినట్టు? అబ్రహాం పిలిచినట్టు. జాగ్రత్తగా, అందరిని పిలవాలని రూల్ ఏం లేదు. దేవుడు నిన్ను పిలిచాడనంటే నువ్వు అక్కనో చెల్లినో తీసుకొచ్చేయటమే. అబ్రహాముని దేవుడు పిలిచాడు, అబ్రహాము లోతును పిలిచాడు. ప్రియులారా, ఆ ఆశీర్వాదం అబ్రహాంతో పాటు లోతుకు కూడా వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి మనం ఎప్పుడైతే మనం అలా పిలుస్తామో, ఇతరులను కూడా మనం దేవుని సన్నిధికి రమ్మని మనం పిలుస్తామో, మన యొక్క విశ్వాసం వాళ్ళకు కూడా అంటుతుంది. దేవుని యొక్క తేజస్సు లేదా దేవుని యొక్క ప్రభావం మనతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా అంటుతుంది. ఒకసారి ఒక టైలర్ షాపులో ఒక ఆయన బట్టలు కుడతా ఉన్నాడంట. ఒక చాలా చిన్న వయసు, బట్టలు కుడతా ఉన్నాడంట. టైలర్ షాపులో బట్టలు కుడతా ఉంటే ఒక యవనస్తుడు, ఒక 17 ఏళ్ల యవనస్తుడు ఒక షర్ట్ ఒకటి కుట్టించుకుందామని ఆ టైలర్ షాప్ దగ్గరికి వచ్చాడంట. ఈ టైలర్ బట్టలు కుట్టే ఆయన దాన్ని టేప్ తీసుకొని చొక్కాని కొలుస్తూ ఆ యవనస్తుడికి ఏం చెప్తున్నాడు అని అంటే, మాట్లాడుతా పరిచయం చేసుకుంటా, లేదంటే మాటల్లో మాట కలిపేస్తా ఇలా మాట్లాడుతున్నాడు. ఏమండి షర్టు పొడుగ్గా కావాలా, పొట్టిగా కావాలా, హాఫ్ హ్యాండ్స్ కావాలా, ఫుల్ హ్యాండ్స్ కావాలా, షర్ట్ ఎలా ఫిట్గా కుట్టాలా, లూజ్గా కుట్టాలా, అలాగే మీరు ఏ చర్చికి వెళ్తారు, మీరు బాప్తిజం తీసుకున్నారా, ఒకవేళ తీసుకోకపోతే, ఒకవేళ చర్చికి వెళ్ళకపోతే మాది పలాని మీటింగ్ ఈ రోజున జరుగుతుంది, పలా రాత్రికాల ఒక కూడిక ఉంది, అక్కడికి మీరు రావచ్చు అని అతనికి రెండు మాటలు దేవుని మాటలు చెప్పి సాయంత్రం ప్రార్థనకు ఆహ్వానించాడంటండి. ఆ యవనస్తుడు సాయంత్రం పూట ప్రార్థనకు వచ్చాడంట. ప్రార్థనకి రాగానే అక్కడ దైవజనుడు సువార్త ప్రకటించాడు. ఆ సువార్త ప్రకటించడంలోనే ఈ 17 ఏళ్ల యవనస్తుడు, చొక్కా కుట్టించుకోవడానికి వచ్చిన యవనస్తుడు అక్కడ ఆ మీటింగ్లోనే ఆ వాక్యం విని అక్కడికక్కడే మారు మనసు పొందిపోయి యేసు ప్రభువుని తన సొంత రక్షకునిగా అంగీకరించి ఇంకా అప్పటి నుంచి తను నేను దేవునితో యేసు ప్రభుతో కలిసి నడవాలని ఒక తీర్మానం చేసుకుని అక్కడే ఆ కూడికలోనే రక్షణ పొందాడంటండి. అలా రక్షణ పొందిన తర్వాత ఆ దినాలు గడుస్తున్నాయి. దేవునికి సేవకు సమర్పించుకున్నాడు. అనేక చోట్ల సువార్తికుడు అయ్యాడు. అనేక దేశాలు కూడా తిరిగాడు. పెద్ద పాస్టర్ గారు అయ్యారు. పెద్ద పాస్టర్ గారు అయిన తర్వాత అనేక మందికి ఆయన ఆశీర్వాదకరంగా మారిన తర్వాత ఆయన తన జీవితాన్ని ముగించుకున్నాడు. ఆయన పేరేంటంటే బిల్లీ గ్రాహం గారు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? విన్నారా బిల్లీ గ్రాహం అనే పేరు ఎప్పుడన్నా టీవీలో? బిల్లీ గ్రాహం గారు. ఎవరు చెప్పారు బిల్లీ గ్రాహం గారికి? ఒక మిషన్ కుట్టుకునేవాడు చెప్పాడు బిల్లీ గ్రాహంకి సువార్త. ఒక మిషన్ కుట్టుకునేవాడు ఒక బిల్లీ గ్రాహంను తయారు చేస్తే మనం ఇంకా ఎలా తయారు చేయాలి ప్రియులారా? మన చేతులు. అప్పుడు బిల్లీ గ్రాహం గారంట ప్రార్థన చేస్తూ ప్రజలందరినీ చూసి, ప్రభువా ఇంతమంది రక్షణ పొందడానికి నువ్వు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, ఇంతమంది ముందు నన్ను పెట్టినందుకు నీకు వందనాలు అన్నాడంట. అప్పుడు దేవుడు కళ్ళకు వచ్చి బిల్లీ గ్రాహం గారితో అన్నాడంట, అందరి ముందు నువ్వు కనబడుతున్నావేమో, నాకైతే నువ్వు కనబడట్లేవు అన్నాడంట. నీకెవరు కనబడుతున్నారు ప్రభు అంటే, నీకు సువార్త ప్రకటించిన మిషన్ కుట్టుకునేవాడే నాకు కనబడుతున్నాడు అన్నాడు. వీళ్ళందరికీ ఆత్మల కారణం నువ్వు కాదు, మిషన్ కుట్టుకునే ఆ వ్యక్తి. కాబట్టి అబ్రహాముని పిలిచినప్పుడు అబ్రహాము లోతును కూడా పిలిచాడు. లోతు వచ్చాడు. అయితే అబ్రహాము లోతులు విడిపోతారండి. లోతు సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళిపోతాడు. అబ్రహాము మమ్రే అనేటువంటి ప్రాంతంలో సింధూర వనంలో అబ్రహాము గుడారం వేసుకుని నివసిస్తాడు. ఇద్దరు విడిపోతారు. ఒక రోజున ఒక నలుగురు రాజులు కలిసి సొదొమ పట్టణం మీద యుద్ధానికి వస్తారు. సొదొమాని పట్టుకుంటారు, సొదొమ గొమొర్రా రాజులను పట్టుకుంటారు, ఆ రాజుని పట్టుకుంటారు, లోతు కుటుంబాన్ని పట్టుకుంటారు, లోతు భార్యని, లోతు కుమార్తెల్ని అందరిని చెరపట్టుకొని తీసుకుని వెళ్ళిపోతారు. ఈ విషయం అబ్రాహాముకు తెలుస్తుంది. ఒకడు పరిగెత్తుకుంటా అబ్రాహాము దగ్గరికి వచ్చి, అబ్రాహాము ఈ సహోదరుడు చెరపట్టుకుని వెళ్ళిపోయాడు, లోతు జైల్లోకి వెళ్ళిపోయాడు, కొంతమంది తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పినప్పుడు వెంటనే అబ్రహాము లోతు కోసం ఏం చేస్తాడు అంటే తన ఇంట్లో పుట్టి అలవర్చబడిన 318 మంది యవనస్తుల్ని లేదా యోధుల్ని పోగేసేసుకొని ఆ 318 మందిని వెంటేసేసుకొని యుద్ధం చేయడానికి వెళ్ళి ఆ నలుగురు రాజులతో యుద్ధం చేసి లోతుని, లోతు కుటుంబాన్ని రక్షిస్తాడు. అలాగే సొదొమ రాజును కూడా తప్పిస్తాడు. అలాగ జయించి ఆ విజయోత్సవంతో అబ్రహాము మరలా వెనక్కి ఇంటికి వస్తూ ఉన్నటువంటి దారిలో ఒక పెద్ద ఆయన అబ్రహామునకు ఎదురయ్యాడంటండి. ఆ పెద్ద మనిషి పేరేంటంటే మెల్కీసెదెకు. అతని పేరేంటండి? మెల్కీసెదెకు. వెంటనే ఆయన చూడంగానే ఒక దేవుని మహిమ ఆయనలో ఉంది, దేవుని తేజస్సు అబ్రహామునకు కనబడతా ఉంది. వెంటనే అబ్రహాం ఏం చేశాడనంటే సాగిలపడి నమస్కారం చేసి అబ్రహాము అలాగ లోబడినప్పుడు మెల్కీసెదెకు అబ్రహాము తల మీద చేయి వేసి అబ్రహాముని ఆశీర్వదించడం అన్నమాట మనం బైబిల్లో మనం చూస్తాం. ఎవరి మెల్కీసెదెకు? ఈయన నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో ఒక 4 సంగతులు చెప్పి నేను ముగించేస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఎవరి మెల్కీసెదెకో చూద్దాం. మొట్టమొదటిగా ఆదికాండం 14వ అధ్యాయం, ఆదికాండం 14వ అధ్యాయము 18వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. ఎవరి మెల్కీసెదెకు అని అంటే యాజకుడు. ఎవరండి ఈయన? యాజకుడు. యాజకుడు అంటే చెప్పాలి. యాజకుడు అంటే యాజకులు వినలేదు మీరు బైబిల్ ఎప్పుడు? యేసు ప్రభు కాలంలో కూడా యాజకులు ఉంటారు. యాజకుల మీద ఇంకొక పెద్ద ఆయన ఉంటాడు, ప్రధాన యాజకుడు అని ఉంటాడు. యాజకులు అంటే మనం ఉదాహరణకి హిందువులు మనం గమనించినప్పుడు గుళ్ళోకి వెళ్ళంగానే ఒక ఆయన పూజలు చేస్తూ ఉంటాడు. ఆయన ఏమంటాం మనం? పూజారి అని అంటాం. పూజారి ఏం చేస్తాడనంటే ఆ వెళ్ళిన వాళ్ళందరి తరపున వాళ్ళని అన్ని నీదే గోత్రమే, నీదే నీ ఊరి పేరేంటని అడిగి అవన్నీ తీసుకుని వెళ్ళి దేవునికి అక్కడ గుళ్ళో ఉన్నటువంటి ఆ విగ్రహానికి చెప్తా ఉంటాడు. అంటే దేవునికి ప్రజలకు మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటాడు ఆ పూజారి. అలాగే మనం క్రైస్తవులోనికి వస్తే ఆ పాస్టర్ గారు కూడా మనం అనొచ్చు. అలాగే ఆ బైబిల్ కాలంలో వారిని యాజకులని బైబిల్ పిలుస్తుంది. ఈ యాజకులు ఏం చేస్తారనంటే ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా తీసుకుని వెళ్ళి దేవునికి చెప్తా ఉంటారు. లేదా ప్రజలు ఇచ్చినటువంటి అర్పణలన్నీ తీసుకుని వెళ్ళి దేవుని దగ్గర పెడతారు. ప్రజలు ఇచ్చినటువంటి నైవేద్యాలన్నీ తీసుకుని వెళ్ళి దేవునికి ఇస్తారు. అంటే ప్రజలకి దేవునికి మధ్యవర్తిత్వం, మీడియేటర్గా ఈ యాజకులు అనే వాళ్ళు ఉంటారు. ఈ మెల్కీసెదెకు ఎవరు అని అంటే యాజకుడు. యాజకుల్లో రకాలు ఉన్నాయండి. యాజకుల్లో సాధారణంగా అందరినీ యాజకులు అంటారు. వీళ్ళందరి మీద పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనని ప్రధాన యాజకుడు అని అంటారు. ఏ యాజకుడైనా? ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు.
ఈ ప్రధాన యాజకుడు ఏం చేస్తాడు అని అంటే, మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మన ముఖ్యమంత్రిని మనం చూస్తాం. ముఖ్యమంత్రి కింద కూడా కొంతమంది మంత్రులు ఉంటారు. అంటే అసలైన ముఖ్యమంత్రి కింద మంత్రులు ఉంటారు. అలాగే ప్రధాన యాజకుడు ఒక ఆయన ఉంటాడు, మిగతా కింద ఉన్న వాళ్ళందరూ కూడా యాజకులుగా పనిచేస్తూ ఉంటారు. అయితే యేసు ప్రభు కూడా ఈ మెల్కీసెదెకు గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ మెల్కీసెదెకు ఒక యాజకుడుగా ఉన్నట్లుగానే యేసు ప్రభు కూడా మనకు ఏ విధంగా ఉన్నాడు అని అంటే, ఆయన మనకు ఒక ప్రధాన యాజకుడు అని బైబిల్ చెప్తుంది. యేసు రక్తము రక్తము పాట విన్నారా? అందులో ఒక మాట ఉంటుంది, మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు ప్రభు మన ప్రధాన యాజకుడు. అపోస్తులైన పౌలు ఆ హెబ్రీలో చెప్తాడు, మెల్కీసెదెకు క్రమం చొప్పున ఆయన మనకు ప్రధాన యాజకుడై ఉన్నాడు అనే మాట చెప్తున్నాడండి. ఈ యాజకుడు జాగ్రత్తగా గమనించండి. యాజకుడు చేసేటువంటి పని ఏంటంటే, ఈ యాజకుడు ప్రాయశ్చిత్తం చేస్తాడు. ఆ మాట మనకు లేవియాకాండం 16వ అధ్యాయం 34వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది.
సంవత్సరానికి ఒకసారి
సంవత్సరమునకు ఒక్కసారి 16:34 లేవియాకాండం చదవండి. సంవత్సరమునకు ఒక్కసారి
ఇశ్రాయేలీయుల సమస్త పాపములను బట్టి
ఇశ్రాయేలీల సమస్త పాపములను బట్టి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయుటకు ఇది మీకు నిత్యమైన కట్టడ.
వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకు.
ఈ యాజకుడు ఏం చేస్తున్నాడు అని అంటే, ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారంట దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆ ప్రజల పాపములను బట్టి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తం అనేది చేస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. ప్రాయశ్చిత్తం అంటే చెప్పాలండి. ప్రాయశ్చిత్తం అంటే అర్థం ఏంటంటే, ఎవరిదన్నా మనము ఏదన్నా బండి మీద వెళ్తా ఎవరిదన్నా సైకిల్ గుద్దేశాం. సైకిల్ గుద్దేసినప్పుడు ఆ సైకిల్ వాడు ఏమడుగుతాడు? ఏదన్నా వెనకాల ఏదన్నా డ్యామేజ్ అయింది, దాన్ని రిపేర్ చేయించుకోవడానికి డబ్బులు అడుగుతాడు. మనం ఆ డబ్బులు చెల్లించి దానికి ఏం చేస్తాం అని అంటే ప్రాయశ్చిత్తం చేస్తాం. మన రోడ్డు మీద మన ఇల్లులు ఉన్నాయి, గవర్నమెంట్ వాళ్ళు మన ఇల్లులు కొట్టేశారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? దాన్ని ప్రాయశ్చిత్తంగా వేరే చోట ఇల్లు ఇస్తారు. ప్రాయశ్చిత్తం అంటే జరిగిన నష్టాన్ని లేదా జరిగినటువంటి పొరపాటుని ఆ పరిహారాన్ని చెల్లించి దానిని సమాధానపరచడమే ప్రాయశ్చిత్తం. కాబట్టి మన పాపాలకు కూడా ఏం జరగాలి అని అంటే ప్రాయశ్చిత్తం జరగాలి. మన పాపములకు ప్రాయశ్చిత్తం జరిగిందా లేదా జరగలేదా? ప్రధాన యాజకుడు ఏం చేస్తాడనంటే ఆ మేకను ఆ కోడిని వధించి ఆ రక్తాన్ని దేవుని సన్నిధిలో తీసుకుని వెళ్ళి ప్రజలందరి నిమిత్తం ప్రార్థన చేసి ప్రాయశ్చిత్తం చేస్తాడు. యేసు ప్రభువారు కూడా మనకు ప్రాయశ్చిత్తం చేశాడు. హిందువులండి, యజ్ఞాలు, హోమాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకని? కీడు పోవడానికి, పాపం పోవడానికి, దోషాలు పోవడానికి, ఇళ్లల్లో ఏదన్నా దెయ్యాలుంటే పోయి ప్రాయశ్చిత్తం కలగడానికి యాగాలు చేస్తారు. యేసు ప్రభు కూడా మన పాపాలకి ప్రాయశ్చిత్తం కలగడానికి ఆయన కూడా యాగం చేశాడు. ఆ యాగం పేరేంటంటే సిలువ యాగం. అందరు చెప్పండి, ఆ యాగం పేరేంటండి? సిలువ యాగం. ఆయన మన ప్రధాన యాజకుడు ప్రాయశ్చిత్తం చేశాడు. ఇంకో విషయం చెప్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 20 వచనంలో ప్రధాన యాజకుడు ఏం చేస్తున్నాడో జ్ఞాపకం చేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 20వ వచన భాగంలో, నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగానే వెనకాన ముందుగా మన పక్షమున ప్రవేశించును.
ప్రధాన మనకంటే ముందుగా మన పక్షమున
ఈయన ఈ ప్రధాన యాజకుడు ఏం చేస్తున్నాడంటే మనకంటే ముందుగా వెళ్ళే ప్రధాన యాజకుడు, మన వెనకెళ్ళేవాడు కాదు, మనకు ముందుగా వెళ్ళేవాడు. ముందుగా ఎందుకు వెళ్ళాలి? దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అందరూ స్కూల్కి వెళ్ళారుగా, అందరూ కనీసం 5వ తరగతి అన్న చదువుకున్న వాళ్ళు ఉన్నారుగా మన మధ్యలో. అందరం స్కూల్కి వెళ్ళాం, బళ్ళకి వెళ్ళాం. ఎవరన్నా ఒక 10 రోజులు మానేసిన వాళ్ళు ఉన్నారు వరుసగా స్కూల్లో? కంటిన్యూగా వెళ్ళిన వాళ్ళు చేతులు ఎత్తే చూస్తాను వాళ్ళని. 10 రోజుల్లో డుమ్మా కొట్టిన వాళ్ళు ఉన్నారుగా. అప్పుడు 11వ రోజున మనము స్కూల్లో ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి కనపడాలి అని అంటే, స్కూల్కి వెళ్ళాలంటే మనం వెళ్ళగలమా? వెళ్ళలేం. ఎవరినో ఒకరు తోక తీసుకుని వెళ్తాం. బాబాయినో పెద్దమ్మనో లేదంటే పిన్నినో మామయ్యనో తీసుకొని వెళ్తాం. అలా తీసుకుని వెళ్ళినప్పుడు ప్రిన్సిపల్ రమ్మంటాడు. ఆ గది దగ్గరికి మనం వెళ్తాం, ప్రిన్సిపల్ గది దగ్గరికి. మనం ఎవరినైతే పెద్ద ఆయన తోడు తీసుకుని వెళ్ళామో మనం ముందు పెడతామా వెనక పెట్టుకుంటామా? ముందు పెట్టుకుంటాం. ముందు పెట్టినప్పుడు ప్రిన్సిపల్ అలా ముందు పెట్టినప్పుడు ఆ ప్రిన్సిపల్ ఆ పెద్ద మనిషిని చూసి ఈ వెనకాల మీద వీడి బొడ్డోడి మీద ఉన్న కోపాన్ని చల్లార్చుకుంటాడు. చల్లార్చుకొని సమాధానంగా మాట్లాడతాడు. ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడంటే ఆ పిల్లోన్ని ఆ ప్రిన్సిపల్ని కలిపేసేసి ఇంక వెళ్ళిపోతాడు. అలాగే యేసు ప్రభు మనం ముందుకు వెళితే మనం ఎట్లాంటి సమస్య దగ్గరికి వెళ్ళినా అక్కడ మా సమస్యని సమాధానపరుస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? ఆయన ముందు వెళ్తే దీవెన ఉంది, ఆయన ముందు వెళ్తే ఆశీర్వాదం ఉందండి. యేసు ప్రభు కనుక మనం ముందు వెళ్తే, ఈ ప్రధాన యాజకుడు కనుక మనం ముందు వెళ్తే గుంటలను పూడుస్తాడు, లోయలని పూడుస్తాడు. ఆయన మన ముందు వెళ్తే పర్వతాలను చదును చేస్తాడు. ఆయన మన ముందు వెళ్తే మన త్రోవలను సరళం చేస్తాడు. ఆయన మన ముందు వెళ్తే మన ఆటంకాలన్నింటినీ తొలగిస్తాడు, మన మార్గాలని ఆయన సరళం చేస్తాడు. ఈ ప్రధాన యాజకుడు మనకు ముందు వెళ్ళేవాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఫరోకి కల వస్తుంది. కలభావం ఎవరు చెప్పలేరు. పక్కన ఉన్న పనివాడు చెప్తాడు, అయ్యా కలభావం చెప్పేవాడు ఒకడు చెరసాల్లో ఉన్నాడు, అతని పేరు యోసేపు.
అప్పుడు సరే అతను తీసుకొని రండి అని చెప్తాడు. యోసేపుని తీసుకుని వస్తారు. ఫరో ముందు నుంచో పెడతారు. ఫరో అడుగుతాడు యోసేపుని, ఓయ్ నీ పేరేంటని అడిగితే, రాజుగారు నా పేరు యోసేపు అండి అని అంటాడు. నీలో టాలెంట్ ఉందని విన్నానయ్యా, నువ్వు కలల భావం చెప్పగలిగినోడు అంట కదా, నువ్వు మంచి టాలెంట్ ఉందంట కదా నీలో, నువ్వు ఏ భావానైనా చెప్పగలవంట కదా అని అడిగితే అప్పుడు ఆ యోసేపు అంటాడు, రాజుగారు నేను కాదండి చెప్పేది. ఏమంటాడు చూడండి యోసేపు, ఆదికాండము 41 అనుకోండి చూడండి, ఆదికాండము 41వ అధ్యాయము 16వ వచనం. యోసేపు అంటున్నాడు, నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చినని ఫరోతో చెప్తాను. జాగ్రత్తగా చూడండి, ప్రజలందరూ కలల భావం చెప్పగలిగిన వాడని యోసేపుని ఫరో ముందు పెట్టారు. అయితే యోసేపు ఏం చేస్తున్నాడంటే, అయ్యా నేనుగా చెప్పేవాడిని దేవుడు చెప్తాడని యోసేపు ముందు దేవుణ్ణి పెట్టాడు. కాబట్టి మనం ఎవరిని ముందు పెట్టుకోవాలి? దేవుని మనం ముందు పెట్టుకోవాలి. దేవుని మనం గణపరచాలి. అప్పుడు మన త్రోవలు సరళం చేయబడతాయి. ఈయన ఒక యాజకుడిగా మనకు కనబడతాడు. ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాం చూడండి మెల్కీసెదెకు గురించి. కీర్తన 110వ అధ్యాయం 4వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. కీర్తనలు 110వ అధ్యాయము 4వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి, మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడు అయి ఉండవు. చాలండి, నేను ఈ మాట చెప్తున్నా, అందరూ పలుకుదామండి. మెల్కీసెదెకు నిరంతరము యాజకుడు. నిరంతరం అంటే ఎప్పుడు ఉండేవాడు, ఎప్పుడు ఉండే యాజకుడు. యాజకుడు అంటే పాస్టర్లని మాణిక్యమని చక్కగా చెప్పింది, పాస్టర్లని మనం అనుకుందాం. అయితే కొన్ని చర్చిలలో పాస్టర్ గారు, సొంత చర్చిలు అయితే పాస్టర్ గారు ఎప్పుడూ ఉంటారు, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారు. అయితే కొన్ని కొన్ని పెద్ద సంఘాలు ఉంటాయి, లేదంటే అందరూ కట్టుకున్న ఊరోళ్ళు కట్టుకున్న సంఘాలు ఉంటాయి. వాటిలో పాస్టర్ గారు ఒక్కళ్ళే ఉంటారా పర్మనెంట్గా? ఉండరు. 5 ఏళ్ళకు ఒకసారో 3 ఏళ్ళకు ఒకసారో మారుతూ ఉంటారు. కొంతమంది అయితే 1 అవర్, ఎందుకంటే ఈ మధ్య చర్చిలో కూడా పార్టీలు వచ్చేసేయండి. ఎప్పుడు నేను వినలే, ఈ మధ్య అంటున్నాను. అయితే చర్చిలో పార్టీలు ఉన్నాయి, రాజకీయాల్లాగా దాన్ని చేస్తున్నారు. ఒకవేళ పార్టీలు ఉంటే ఓటు హక్కు ఎవడికి ఇవ్వాలి? ఓటేసేవాడు హక్కు ఎవడికి ఇవ్వాలి? సక్రమంగా చర్చికి వచ్చినోడికి ఓటు హక్కు ఇవ్వాలి. తాగుబోతాడికి ఓటక్కిస్తారు, తిరిగిపోతాడికి ఓటక్కిస్తారు. వాడికి ఎందుకు ఓటక్కు ఉంటుంది? పెద్దల్ని ఎన్నుకునేది అసలు ఉండదు. అలాగే నిలబడినోడికి కూడా అర్హత ఉండాలని బైబిల్ చెప్తుంది. సరే, ఏదేమైనప్పటికీ ఇలాగా వాళ్ళు చాలామంది, కొంతమంది పెద్దలు ఏం చేస్తారంటే పాస్టర్ గారి మీద కోపం వచ్చేసి వెళ్ళిపోతా పంపించేస్తూ ఉంటారు. నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఒకసారి కనబడ్డారు. పాస్టర్ గారు బాగున్నారా అని అడిగాను. అప్పుడు బాగున్నా జీవన్ అన్నాడు. సంఘం ఎలాగుందండి, ఒకసారి మీ చర్చికి వచ్చాను కదా, చాలా బాగా జరుగుతుంది, ఎలా ఉందని అంటే, నేను అక్కడ మానేశాను జీవన్ అన్నాడు. ఎందుకు మానేశారు పాస్టర్ గారు అని అడిగాను. దానికి ఆయన ఇలా చెప్పాడు. అదేంటంటే కొంతమందికి ఏనంటే పడలేదంట పెద్దలకి. వాళ్ళు ఒక రోజున శనివారం పూట ఇంటికి వచ్చి, రేపు ఆదివారం ప్రార్థన అనంగా శనివారం పూట ఆయన పాస్టర్ గారి ఇంటికి వచ్చి పెద్దలు, నలుగురు పెద్దలు వచ్చి పాస్టర్ గారికి నెల జీతం ఏదైతే ఉందో అది చేతిలో పెట్టి, పాస్టర్ గారు ఇంకా రేపటి నుంచి మీరు రావద్దండి అని చెప్పేసి వెళ్ళిపోయారంటండి. ఆ రాత్రంతా పాస్టర్ గారు పాస్టమ్మ గారు కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చారంటండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా వద్దన్నారు కదా, ఇంకా ఎలా వెళ్ళగలరు, అక్కడి నుంచి వాళ్ళు మానేశారు. ఎందుకంటే వాళ్ళు పంపించేశారు. అలాగే ఈరోజు నాకు చాలా చర్చిళ్ళల్లో, పెద్ద పెద్ద చర్చిళ్ళల్లో పాస్టర్ గారిని పంపించేశారు. నా ఫ్రెండ్ ఒకడు ఇలాంటి ఎలక్షన్లోనే గెలిచాడు. గెలిచి ఆడు కూడా ఒకరిని పంపించేశాడు. పంపించేసి తర్వాత నన్ను అడుగుతున్నాడు, జీవనం ఎవరన్నా ఒక మంచి పాస్టర్ ఉంటే చూడు అని అన్నాడు. ఎందుకు రానన్నాను. ఇంతకు ముందు ఆయన ఏమయ్యాడని అన్నాను. మేమే పంపించేసాం, పంపించింది నేనే అని అన్నాడు. మేమే పంపించేసామని అన్నాడు. ఎవరన్నా ఉంటే చూడు అని అడిగాడు. అయితే నేనేం చెప్పాను, నాకు తెలిసిన ఆయన ఉన్నాడు కానీ మీకు సెట్ అవ్వడే అని అనుకున్నాను అని అన్నాను. ఎవరైనా పర్లేదు చూడు అని అన్నాడు. ఇంతకు ఎవరైనా అని అడిగితే అప్పుడు నన్ను అడిగితే నేను చెప్పాను, నేను చూసిన ఆయన ఎవరు అని అంటే, నేను చూసే యాజకుడు ఎవరు అని అంటే ఈయన నిరంతర యాజకుడు అని చెప్పాను. నిరంతర యాజకుడు అని అంటే ఏం చేస్తాడు మా దగ్గరికి వచ్చి అని అడిగితే, మీరేం చేశారు, యాజకులను మీరు పంపించేశారు, ఆయన కనుక మీ దగ్గరికి వస్తే మిమ్మల్ని పంపించేస్తాడని చెప్పాను. ఈయన నిరంతర యాజకుడు, ఆయన కనుక మీ దగ్గరికి వస్తే మీరు పంపించే యాజకుడు కాదు, మిమ్మల్ని పంపించే యాజకుడే ఈయన నిరంతర యాజకుడు. ఈయన ఈ యాజకుడు మన కుటుంబాలకు ఉంటేనండి, మన కుటుంబాలకు నిరంతరం యాజకుడిగా ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ముగిస్తున్నాను, ఒక 5 నిమిషాలు, జాగ్రత్త గమనించండి. ఈయన నిరంతర యాజకుడు మనకు కనబడతాడు. మూడవదిగా ఈయన ఏ యాజకుడో చెప్తాను చూడండి. ఆదికాండం 14వ అధ్యాయం 8వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆదికాండము 14వ అధ్యాయము 14-18. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
యాజకుడు.
ఇక్కడ చూడండి, ఈయన ఏ రాజు అంట? షాలేము రాజు. షాలేం అని అంటే ఇంతకు ముందు ఈ పాత పేరు షాలేము, కొత్త పేరు యెరూషలేము. యెరూషలేం పాత పేరే షాలేం. ఉదాహరణకి వరంగల్ని ఇంతకుముందు ఒక పేరు పెట్టారు, ఓరుగల్ అంటారు. మన విజయవాడని ఇంతకుముందు ఏమనేవాళ్ళు? బెజవాడ అనేవాళ్ళు. అలాగే రాజమండ్రిని రాజమహేంద్రవరం ఏదన్నా, ఇప్పుడు రాజమహేంద్రవరం, రాజమండ్రి రాజమహేంద్రవరం, అలాగే రెండు పేర్లు మారుతూ ఉంటాయి. అలాగే ఈ యెరూషలేముని ఇంతకుముందు షాలేం అనేవాళ్ళు. యెరూషలేము ఈయన యెరూషలేములో ఏం చేస్తూ ఉంటాడు? ఈయన రాజుగా ఉన్నాడు. ఈయన ఒక రాజు. అయితే ఇంకొక పదం ఉంది ఈయనకి, అదేంటంటే సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. రెండు పోస్టులు మనకి ఈయనకు ఉన్నట్టు కనబడతాయి. ఒకటి రాజు, ఇంకొకటి ఈయన యాజకుడు. మీరు నన్ను అడుగుతారు, ఆ యాజకుడి గురించి మనకి ఎందుకయ్యా అని అంటారేమో. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. అదేంటంటే మనందరం కూడా యాజకులమే. చూద్దాం చూడండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనాన్ని మనం చూద్దాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది: మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు
తన తండ్రి దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా
ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. మనం ఎవరమంట? యాజకులం. మనందరము యాజకులమేనంటండి. ఈ మెల్కీసెదెకుకి రెండు పోస్టులు ఉన్నాయి. ఒకటి రాజు, ఇంకొకటి యాజకుడు. రెండు పోస్టులు ఉన్నాయి. ప్రియులరా, మనం ఉద్యోగం చేస్తా కూడా దేవుని పరిచర్య చేయొచ్చు. చాలామంది ఏం చేస్తారంటే ఉద్యోగం చేసే వాళ్ళని కొంచెం చిన్న చూపు చూస్తారు, కానీ అలా కాదు. ఉద్యోగం చేస్తా ప్రభు పరిచర్య చేయొచ్చు. నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు పరిచర్య చేయొచ్చు. ఇక్కడ ఈయన యాజకుడిగా ఉన్నాడు, రెండోది ఈయన ఒక రాజుగా ఉన్నాడు, ఈయన ఒక ఉద్యోగంలో ఉన్నాడు, ఈయన ఒక పోస్ట్లో ఉన్నాడు. అయితే నేను ఇక్కడ చెప్తాను, జాగ్రత్త గమనించండి. మనమందరం కూడా యాజకులమే, మనం అందరం కూడా రాజులమే. ప్రతి ఇంటికి మీ ఇంట్లో మీ ఆయనే రాజు, నువ్వు మీ ఇంట్లో నువ్వే రానివి, నీ పరిపాలన జరుగుద్ది. అంటే నువ్వు ఒక ఉద్యోగం చేస్తున్నావు, నీ ఇంట్లో ఒక ఉద్యోగం చేస్తున్నావు, నువ్వు ఒక పోస్ట్లో ఉన్నావు. అయితే మరి నువ్వు యాజకులుగా నువ్వు ఉన్నావా? రాజుగా అయితే ఉన్నావు, ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటే ఒక పోస్ట్లో ఉన్నావు. మరి నువ్వు యాజకులుగా నువ్వు ఉన్నావా? నువ్వు నీ ఇంట్లో అంట్లు తోముతున్నావు, బట్టలు ఉతుకుతున్నావు, మీ ఆయన క్యారేజీలు పెడుతున్నావు, నీ పిల్లలకి వండి పెడుతున్నావు, ఇంట్లో చేయాల్సిందంతా పరిపాలన చేస్తున్నావు, ఇంట్లో నువ్వు ఒక రాజుగా ఉన్నావు. మరి యాజకులుగా నువ్వు ఉన్నావా? దేవుని సన్నిధిలో నువ్వు యాజకత్వం చేస్తున్నావా? దేవుని సన్నిధిలో అసలు నీ వంతు ఉందా? నీ హస్తం ఉందా? నీదన్న పని ఉందా? లోకానికి సంబంధించిన పని నువ్వు చేస్తున్నావు, పరలోకానికి సంబంధించిన ఆ యాజకత్వం నువ్వు చేస్తున్నావా? మనం ఎవరం? రాజులైన యాజకులం. మెల్కీసెదెకు ఒక రాజు, అలాగే యాజకుడు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, ఏ యాజక సమూహం అంట?
ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహం, రాజులైన
రాజులైన యాజక సమూహం. రెండు పోస్టులు ఉన్నాయి ఇక్కడ కూడా, రాజులు, యాజకులు. మెల్కీసెదెకు రాజు ప్లస్ యాజకుడిగా మనకి ఇక్కడ కనబడతాడండి. ఈయన రాజు అయిన యాజకుడిగా మనం చూస్తాం. ఆఖరి విషయం చెప్పి ముగిస్తున్నాం చూడండి. మొదటిగా అయిన యాజకుడు, రెండవదిగా అయిన నిరంతర యాజకుడు, మూడవదిగా అయిన రాజు అయిన యాజకుడు, నాలుగవదిగా అయిన హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 6-7 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 6-7 వచనాల్లో
వారితో సంబంధించిన వంశావళి లేనివాడైన మెల్కీసెదెకు అబ్రహామునొద్ద 10వ వంతు పుచ్చుకొని వాగ్దానములను పొందిన వానిని ఆశీర్వదించెను.
ఇక్కడ చూడండి, అబ్రహాము 318 మందిని వేసుకొని యుద్ధంలో గెలిచి వస్తాడు. ఆయనకు ఒక ఆయన పెద్ద ఆయన ఎదురవుతాడు. ఆయన పేరేంటి? గట్టిగా చెప్పాలి. మెల్కీసెదెకు ఎదురవుతాడు. ఈ మెల్కీసెదెకుకి అబ్రహాము లోబడతాడు. మెల్కీసెదెకు ఏం చేస్తాడనంటే, ఈయన యాజకుడు కాబట్టి, సర్వోన్నతుడు దేవునికి యాజకుడు కాబట్టి అబ్రహాము తల మీద చేయేసి అబ్రహాముని ఆశీర్వదిస్తాడు. అలా ఆశీర్వదించినప్పుడు 7వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, తక్కువ వాడు ఎక్కువ వాని చేత ఆశీర్వదించబడును. తక్కువ వాడు ఎవరి చేత ఆశీర్వదింపబడతాడండి? ఎక్కువ వాడి చేత ఆశీర్వదించబడతాడు. అంటే ఈ మెల్కీసెదెకు ఎవరు అని అంటే, నేను మాట చెప్తున్నా, అందరం పలుకుదాం, గొప్ప యాజకుడు. ఏ యాజకుడు అంటే నేనా? గొప్ప యాజకుడు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. యేసు ప్రభు ఈ మెల్కీసెదెకుకి సాదృశ్యంగా ఉన్నాడు. ఆయన గొప్పవాడు. నువ్వు ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నావా, నువ్వు ఎవరితోనైతే మాట్లాడుతున్నావో ఆ ఎమ్మెల్యే కంటే గొప్పవాడు యేసు ప్రభు. నువ్వు ఒక ఎంపీ దగ్గరికి వెళ్తున్నావా, ఆ ఎంపీ కంటే గొప్పవాడు యేసు ప్రభు. నువ్వు ఒక ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తున్నావా, ఆయన కంటే గొప్పవాడు యేసు ప్రభు. అన్ని నామముల కంటే ఏ నామం గొప్పదండి? పైనామం యేసు నామం. ఆ నామం గొప్పది ప్రియులారా. కాబట్టి ఆయన గొప్పవాడిగా మనకి కనబడతాడు. ఆయన గొప్ప యాజకుడిగా మనకు కనబడతాడు. ఆయన ఆశీర్వదించను. ఈ మెల్కీసెదెకు అబ్రాహాముని ఏం చేశాడంటండి? ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తాం. అప్పుడు అబ్రాహాము ఏం చేస్తాడు? 6వ వచనంలోనే అబ్రాహామునొద్ద 10వ వంతు పుచ్చుకొని, ఎన్నో వంతు ఇచ్చాడంటే అబ్రహాము? 10వ వంతు అంటే దశం భాగం ఇస్తున్నామా మనం? ఇవ్వలేం.
ఈ మధ్య యూట్యూబ్లో ఏమొచ్చిందంటే పాస్టర్లు అందరూ దశం భాగాలు అడుగుతున్నారు, అందరూ అదేదో దశం భాగంలో అడిగిన వాళ్ళు పాపంలా క్రియేట్ చేసేస్తున్నారు. అలాగొచ్చేసేసింది ఇప్పుడు అంతా కూడా. తప్పేమి కాదు, దశం భాగానికి ఆ ధర్మశాస్త్రంలోది కాదు అసలు దశం భాగం. ధర్మశాస్త్రం మోషే ద్వారా వచ్చింది. అంతకంటే వందల సంవత్సరాల ముందున్నోడు అబ్రహాము. అబ్రహాం ఎన్నో వంతు ఇచ్చాడంట? 10వ వంతు. అంటే అదొక ఆత్మీయ క్రమం అది. దాన్ని మనము పాటించాలి. మా అమ్మమ్మకి 1600 పింఛను వచ్చేది ఆంధ్ర బ్యాంకులో. ఇప్పుడు యూనియన్ బ్యాంక్ అయింది కానీ ఆంధ్ర బ్యాంకులోనే. నేను ఇంతప్పుడు 3వ తరగతి చదువుతున్నప్పుడు నన్ను బ్యాంకుకి తీసుకుని వెళ్ళేది. వాళ్ళన్నీ 100 నోట్లు ఇచ్చేవాళ్ళు. నన్ను ఒక 100 రూపాయలు చిల్లర తెమ్మనేది. సరే అని వెళ్ళి తెచ్చేవాడిని. తెచ్చినప్పుడు ఆ పదుల నోట్లు ఒక 60 రూపాయలు, ఇంకొక 100 రూపాయలు తీసి 1600లో ఎంత 10వ వంతు అంటే 160 రూపాయలు బైబిల్లో పెట్టుకొని రేపు ఆదివారం మందిరంలో వేసేది. దేనికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ఆ కొంత ఎప్పుడైతే మందిరంలో వేసిందో ఆమె చనిపోయేటప్పుడు కూడా ఆ 1600 పెంచాను. వాడేం పెంచి చావాలా, పెంచలేదు. దేవుడు ఏం చేశాడంటే ఆమె సంతానాన్ని ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియులారా, మన సంతానాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉంటాడు దేవుడు. కాబట్టి ఇదొక ఆత్మ సంబంధమైన ప్రేమ. మెల్కీసెదెకుకి 10వ వంతు. మనం అన్ని విషయాల్లో దేవునికి భాగం ఇవ్వాలని ఇక్కడ మనకు తెలియజేస్తుంది. అట్టి మెల్కీసెదెకు మన ముందున్నాడు. మనం కూడా యాజకులం, మనం కూడా రాజులైన యాజకులం. మనలో ఆయన ఒక గొప్ప యాజకుడిగా యేసుప్రభు వారు మనకి కనబడతాడు. మన పాపాలు మనం ప్రాయశ్చిత్తం పొందుకుందాం. అట్టి మెల్కీసెదెకు మన గృహాల్లో ఉండునుగాక. ఆమేన్.